క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్। శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా ॥ ఓ పరమేశ్వర, నీవు నీ వినోదం కొరకే ఈ సర్వ ప్రపంచాన్ని సృష్టిస్తున్నావు. ఈ జనమంతా నీ వినోదం కోసం ఏర్పడ్డ జంతువులు. వారి వారి పెంపుడు జంతువుల నడువడులు వారికి ప్రేమాస్పదములు కావడం జగత్ప్రసిద్ధమే. కాబట్టి నేను చేసే సత్కర్మలు కానీ దుష్కర్మలు కానీ ఏ చేష్టలైనా నీకు అవి తృప్తికరములే అవుతాయి. కాబట్టి నీవు నన్ను రక్షించవలసి వాడవవుతున్నావు. పిల్లలు తమ ఆటబొమ్మలను తాము రక్షించుకునే విధంగా నీవే నా రక్షణము చేయవలసింది. అది నీ కర్తవ్యం పరమేశ్వర.